హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మీకోసం ఒక మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చేసాను. ప్రోడక్ట్ పేరు ఏంటంటే మ్యాగ్నెటిక్ స్క్రీన్ డోర్ అండి. నేను అది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. నేను ఇది మీషో నుంచి పర్చేస్ చేసుకున్నాను. మీషోలో కొన్ని క్వాలిటీస్ బాగుండవు, కానీ కొన్ని కొన్ని బాగుంటుంది. దీంట్లో ఈ ప్రోడక్ట్ చాలా బెస్ట్ అండి. ప్రోడక్ట్కి వర్త్ ప్రైస్లోనే పడింది ఇది. ఇది నాకు ఫైవ్ హండ్రెడ్ లోపే పడింది. మీకు పేరులోనే అర్థమైపోతుంది ఇది మ్యాగ్నెటిక్ స్క్రీన్ డోర్ అనేది. ప్రోడక్ట్ని ఓపెన్ చేస్తే లోపల ఒక పేపర్ ఉంటుంది, దానిపైన ప్రాసెస్ ఉంటుంది, దీన్ని మనం ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది. magnetic screen door అనేది మనకు దోమలు, బొద్దింకలు, పైన పురుగులు అలా రాకుండా మరియు కుక్కలు రాకుండా అలా చాలా హెల్ప్ చేస్తుంది.
Magnetic screen door
ప్రోడక్ట్ని మనం ఎలా యూజ్ చేసి డోర్కి స్టిక్ చేసుకోవచ్చు అనేది ప్రాసెస్ బై ప్రాసెస్ ఆ పేపర్ బ్యాక్లో ఉంటుంది. Step one, step two, step four అలా సిక్స్ వరకు స్టెప్స్ అన్నీ ఇచ్చారు. ఈ స్టెప్స్ అన్నీ యూజ్ చేసి మనం డోర్కి ఈ నెట్ అనేది స్టిక్ చేసుకోవచ్చు.
six step అనేది ఇచ్చారు.
మళ్ళీ ప్యాకింగ్ కూడా సూపర్ వచ్చింది చూడండి, నేను అక్కడ చూపిస్తున్నాను. ప్యాకింగ్ కూడా మంచిగా వచ్చింది. దీన్ని నేను కొన్ని రోజుల ముందే కొన్నాను. ఇది వాడిన తర్వాతే మీకు రివ్యూ ఇస్తున్నాను. నాకు ఫైవ్ హండ్రెడ్ బిలోలో ఈ జాలీ నెట్ అనేది, మ్యాగ్నెటిక్ నెట్ అనేది రావడం చాలా బెటర్ అండి. నేను అక్కడ చూపిస్తున్నాను చూడండి, అక్కడ ఒక నెట్ మరియు రెండు స్టిక్కర్స్ అనేవి వచ్చాయి. నేనైతే రెండు పర్చేస్ చేశాను. క్వాలిటీ నచ్చింది కాబట్టి ఇంకొకటి ఆర్డర్ చేసుకున్నాను. నెట్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, లెంత్ కూడా బాగుంది. అంటే కామన్గా అన్ని డోర్లకి వచ్చేస్తుంది. హండ్రెడ్ ఇంటూ టూ టెన్ అనేది లెంత్లో ఉంది. లెంత్ ఉన్న డోర్కి అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. క్వాలిటీలో అయితే చాలా బాగుంది. మీరు ఒకసారి ఆర్డర్ చేసుకున్నారంటే మళ్ళీ రిటర్న్ చేయరు దీన్ని. అంత మంచిగా వచ్చింది. నేను చూపిస్తున్నాను కదా అక్కడ ఎంత క్లారిటీగా ఉందో నెట్ అనేది. మళ్ళీ ఆ మ్యాగ్నెటిక్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. అంటే లోపల రూమ్ బయట లోపల అలా వెళ్ళినప్పుడు అవి తర్వాత వాటంతట అవే అతుక్కుంటాయి, అంటే స్టిక్ అయిపోతాయి. మనం మళ్ళీ దానికి సెట్ చేసి మళ్ళీ అలా జాగ్రత్తగా పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఒకసారి అలా ఓపెన్ చేస్తే మళ్ళీ మనం రూమ్ లోపల బయట వెళ్ళినప్పుడు వాటంతా అవే స్టిక్ అయిపోతాయి. అంత మంచి మ్యాగ్నెటిక్ స్టిక్ అనేది ఉంది. నేను అక్కడ క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి, మంచిగా ఉంది మ్యాగ్నెటిక్ అయితే. ఎవరైతే డోర్ ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ చేయడం అనేది మర్చిపోతారో వాళ్ళకైతే ఇది బెస్ట్ యూజ్ అవుతుంది. మళ్ళీ ఈ సీజన్లో అయితే దోమలు, బొద్దింకలు, మళ్ళీ లైట్ పురుగులు ఇవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఇది బెస్ట్గా యూజ్ అవుతుంది. నేను ఇవన్నీ వట్టిగా చెప్పట్లేదు, నేను వాడినా కాబట్టే మీకు రివ్యూ అనేది ఇస్తున్నాను. అక్కడ మనకి ఇచ్చిన స్టిక్స్కి కూడా గమ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. మళ్ళీ ఆ స్టిక్స్ అనేవి తక్కువ ఎక్కువ ఏమి ఇవ్వలే, ఇంకా మిగులుతుంది. మీరు డోర్కి స్టిక్ చేసిన తర్వాత కూడా కొద్దిగా స్టిక్ అనేది మిగులుతుంది. నేను లాస్ట్లో అది ఎలా స్టిక్ చేయాలనేది కూడా ఒక ట్రిప్ అనేది చెప్తాను. ఇంకా దీన్ని డోర్కి స్టిక్ చేసే ముందు కొద్దిగా జాగ్రత్తగా స్టిక్ చేయండి, అంటే అటు ఇటు కాకుండా స్టిక్ చేయండి. అంటే ఒకసారి స్టిక్ చేసిన తర్వాత మళ్ళీ తీయడం పెట్టడం వల్ల కొద్దిగా గమ్ అనేది పోతుంది కదా, మళ్ళీ టైం కూడా వేస్ట్ అవుతుంది. అందుకే చూసి స్టిక్ చేయండి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి.
స్క్రీన్ డోర్ అనేది పెట్టుకుంటే మళ్ళీ లోపల వెలుతురు అనేది రాదేమో అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకండి. లోపల వెలుతురు అనేది మంచిగా వస్తుంది. మళ్ళీ మీకు ఇంకొక విషయం ఏంటంటే అక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అలా పెట్టుకుంటే మీకు డోర్ ఎలా అయితే ఓపెన్లో ఉంటుందో అలా ఓపెన్లోనే ఉంటుంది. నేను ఆ పైన క్లిప్ అనేది యాడ్ చేస్తాను చూడండి. అలా పెట్టుకుంటే మీకు డోర్ ఓపెన్లో ఉంటే ఎలా వెలుతురు వస్తుందో అలా కూడా మంచిగా వెలుతురు వస్తుంది. ఇది చాలా తక్కువ బడ్జెట్లో మంచిగా దొరుకుతుంది. మనం అదే ఐరన్ నెట్ డోర్ పెట్టుకోవాలంటే మాత్రం చాలా డబ్బులు ఖర్చు అవుతుంది కదా. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇది చాలా బెటర్ అండి. ఈ సీజన్లో అయితే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. దోమల వల్ల చాలా రోగాలు వస్తూ ఉంటాయి కదా, దానికి ఇది బెస్ట్ ప్రాసెస్. అలా పెట్టుకుంటే దోమలు కూడా రావు. దీనికి రేటింగ్ కూడా మంచిగా ఉంది, ఫోర్ పాయింట్ టూ అలా రేటింగ్ ఉంది. దాన్ని చూసే కొనుక్కున్నాను నేను. ఒకవేళ మంచిగా రాకపోతే రిటర్న్ చేయొచ్చుగా అన్నట్టు కొనుక్కున్నాను. మీషోకి రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది కదా, అలా రిటర్న్ చేయొచ్చు అని పెట్టుకున్నాను. ఒకసారి మీరు మీషోకి వెళ్ళి నేను నాకు లింక్ అని కామెంట్ చేస్తే నేను లింక్ అనేది పంపిస్తాను. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఒకవేళ ఆర్డర్ వచ్చిన తర్వాత మీకు నచ్చకపోతే మీరు రిటర్న్ చేయొచ్చు. మీషోకి రిటర్న్ ఆప్షన్ ఉంటుంది కదా. క్వాలిటీ అయితే బెస్ట్ ఉంటుంది నా ఒపీనియన్ ప్రకారం అయితే. ఫైవ్ హండ్రెడ్లో ఇంత మంచిగా క్వాలిటీగా నెట్ అనేది దొరకడం చాలా కష్టం. పైగా అది మీషోలో రేషన్లో ఫైవ్ హండ్రెడ్కి ఏం వస్తుంది, ఏం వస్తలేదు. మళ్ళీ దానికి ఐరన్ నెట్ పెట్టుకోవాలంటే చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది కదా, దానికన్నా ఇదే బెస్ట్. ఒకసారి నచ్చితే ట్రై చేయండి, నేను లింక్ ఇస్తాను.
కసిరేస్తున్నా మనసుకు వినబడదు ఏమో, విసిరేస్తున్నా నిన్ను విడి వెనకకి రాదేమో, నిద్రపోతున్నా ఎదురై కనపడతావేమో, కదలాలన్నా కుదరని మెలిపెడతావేమో, అంతగా కంట చూడనని మొండికేస్తే తప్పేమో, ఒంటిగా ఉండనీయనని ముందుకొస్తే ముప్పేమో.